ఎలక్షన్ అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఈరోజే RTV live యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి.
ఓం నమస్తే జీ, వందే గోమాత్రం. నా పేరు పంచగవ్య వైద్యరత్న గవ్యసిద్ధ డాక్టర్ ఆనంద్ కుమార్, ఎండి పంచగవ్య. నేను హైదరాబాద్ కొత్తపేట నుండి Rajarajeshwari apartment, HUDA complex 408 4th floor, మరియు సెకండ్ బ్రాంచ్ వచ్చేసి నిజామాబాద్ వేణుమాల్ పక్కన ఫస్ట్ ఫ్లోర్ లోపల హరిఓం పంచగవ్య చికిత్సాలయం. అయితే ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన టాపిక్ ఏంటిది అని అంటే పంచగవ్యాలు. ఈ పంచగవ్యాల లోపల ఒక గవ్య గురించి మనం మళ్ళీ మాట్లాడుకుందాం. అదేంటిది అని అంటే గోమయం. ఈ గోమయ రసము మన శరీరానికి ఎలా పనిచేస్తుంది, ఎట్లా పనిచేస్తుంది, మన పరిసరాల్లో ఎలా ఉంటుంది, దానివల్ల ఈ యొక్క రైతు మిత్రులు ఎలా యూజ్ చేసుకుంటున్నారు, దీని గురించి మనం ఈరోజు కొద్దిగా డిస్కస్ చేద్దాం. అయితే ఈ గోమయ రసం అనేది ఇప్పటి నుంచి కాదు, చాలా ఏళ్ళ నుంచి దీన్ని క్రిమి సంహారిగా యూజ్ చేస్తున్నాము. అయితే ముందు కాలం లోపల మన ఇండ్లు మట్టితో కట్టేవి. ఎప్పుడైతే మట్టితో కట్టినప్పుడు ఏం చేస్తుండే అనేసి అంటే నీటిలో గోమయాన్ని కలిపి ఇల్లంతా అలికేవారు అన్నట్టు. దానివల్ల ఏమవుతుందని అంటే మా ఆ యొక్క పరిసర ప్రాంతాలు శుభ్రంగా అయ్యేటి. ఇంకోటి, ఎప్పుడైతే ఈ గోమయ రసాన్ని మనము ఇంటికి అలకడము, ఇంటి గోడలకు పెట్టడం చేయడం వల్ల రేడియేషన్ ఫ్రీ ఉండేది. అప్పుడు సూర్యుని నుంచి వచ్చి అతి నీలలోహిత కిరణాలు ఏవైతే ఉన్నాయో మన శరీరాన్ని తలిగి హాని కలిగించకపోయేటి. అప్పుడు ఇండ్లన్నీ ప్రశాంతంగాను హాయిగాను ఉండేటి. ఇప్పుడు ఆ టెక్నాలజీ కొత్త పద్ధతుల్లో ఇప్పుడు మళ్ళీ నూతనంగా స్టార్ట్ చేశారు. ఇక్కడ ఏం చేశారు, ఇక్కడ ఇప్పుడు దీన్ని పెయింట్లుగా తయారు చేయడం మొదలుపెట్టారు. అంటే ఇప్పుడు మోడర్న్ ఈ యొక్క సమయానికి మోడర్న్ విధానాల లోపల మనము చూస్తున్నాం. మనము అది ఎలా గోమయ రసాన్ని ప్రతి గోశాల నుంచి ఈ మధ్యలో కలెక్ట్ చేసి వాటి లోపల ఈ యొక్క తినే సోడా కానీ ఇంకా సున్నం కానీ కలిపి దీనితోని పెయింట్ తయారు చేస్తున్నారు. దీన్ని మామూలు పెయింట్ల లాగానే యూజ్ చేస్తున్నారు. మళ్ళీ గవర్నమెంట్ కూడా దీని గురించి బాగానే సపోర్ట్ చేస్తున్నది. దీనివల్ల మళ్ళీ మీకు దీని లోపల కన్సెషన్ కూడా ఇస్తున్నది. ఈ లోన్ లోపల అయితే ఒకళ్ళు చేయాలనుకుంటే ఈ ప్రాజెక్ట్ని మీరు అయితే ఈ ప్రాజెక్ట్ చేసుకుంటే మాత్రం అద్భుతంగా పనిచేస్తుంది. అయితే ఎవరైతే ఈ పెయింట్ని సున్నంలో కలిపి ఇవి అయితే చేసుకుంటున్నారో రేడియేషన్ ఫ్రీ అయిపోతుంది ఇల్లంతా. అంటే ఇప్పుడు మనం మాట్లాడుతున్న ఫోన్లు ఏవైతున్నాయో రేడియేషన్తో నిండి ఉన్నాయి. ఎప్పుడైతే రేడియేషన్ సరౌండింగ్లో ఉంటుంది మనకు, ఇలాంటి వీటికి ఈ పెయింట్ వేసిన ఇంట్లో ఒకవేళ ఉంటే మాత్రం మీకు రేడియేషన్ రాదు. అయితే ఈ యొక్క ఫోన్ల యొక్క రేడియేషన్ తగ్గించాలి అనేసి అంటే ఎక్కువ కాకుండా ఒక బట్ట పైన గోమయాన్ని పెట్టి 2 సైడ్స్ దాన్ని కరెక్ట్గా ఒక చిప్పుగా చేసి ఫోన్ వెనకాల మీరు ఒకవేళ స్టోర్ చేసి పెట్టేసినా కానీ మీ ఫోన్ అనేది రేడియేషన్ ఫ్రీ అయిపోతుంది. ఇది మీరు ఒకవేళ చూసుకోవాలనుకుంటే మన యూట్యూబ్లో కూడా దీని యొక్క డెమో చూసుకోవచ్చు, అద్భుతంగా ఉంది. రేడియేషన్ ఫ్రీ చిప్ ఉంటుంది మనకు, చూసుకోవచ్చు. దీంతోపాటు గోమయము ముందు కాలం లోపల ఆడవారు ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు 9 నెలలు నిండిన తర్వాత నొప్పులు వచ్చిన తర్వాత ఈ యొక్క గోమయ రసాన్ని 30 ml ఇచ్చేవారు. ఆ 30 mlని కూడా 10-10 ml ప్రతి 5-10 నిమిషాలకు ఒకసారి ఇస్తుండేవారు. ఒక్క 5 ml 5 ml ఇచ్చే లోపలనే ప్రెగ్నెన్సీ అయిపోయేది. అంటే నొప్పులు విపరీతంగా రాకుండానే మంచి ప్రెగ్నెన్సీ అయ్యేటట్టుగా ఇచ్చేవారు అన్నట్టు ఈ గోమయ రసాన్ని. అయితే గోమయ రసాన్ని కలెక్ట్ చేసే పద్ధతి ఏంటిది అని అంటే, ఆ గోమయం అనేది భూమిపైన డైరెక్ట్ పడకుండా మధ్యలో ఉండాలి. అలా మధ్యలో పట్టుకొని దాని యొక్క రసం తీసి పిండి దాని లోపల 5 ml కానివ్వండి, గోమయ రసాన్ని అమ్మాయి ఎప్పుడైతే నొప్పులతో బాధపడుతుందో అప్పుడు 5 ml ఒకవేళ తాగిపిచ్చేస్తే ఇమ్మీడియట్లీ అమ్మాయి అనేది ప్రసవించేసేది. అంటే ఈ యొక్క గోమయ రసం లోపల అంత అద్భుతమైన శక్తి ఉండేది అన్నట్టు. ఈ రోజుల లోపల ఈ యొక్క పద్ధతులు పాటించకుండా తెలవలేకపోవడం వల్ల ఈ రోజుల్లో ఆపరేషన్లు అంటూ ఇబ్బందులు పడుకుంటూ ఈ మాతలు బాగా ఇబ్బంది పడుతున్నారు. సో దానికోసము మన సరౌండింగ్లో ఉన్న గవ్యసిద్ధులు కానివ్వండి, మన వైద్యులు కానివ్వండి, దీని మీద కొంచెం మీరు అవగాహన ఒకవేళ పెంచగలిగితే నొప్పులు రాగానే గోమయ రసాన్ని తీసేసి ఒక 5-5 ml చొప్పున ఒక 2-10 ml 15 ml దాకా ఇవ్వగలిగితే ఆటోమేటిక్లీ మీకు సుఖప్రసవం జరుగుతుంది. ఇది మా యొక్క గురుకులాల్లో మేము స్వయంగా చేయడము నిర్ధారించడం జరిగింది. ఇక్కడ మేము చూసాం కూడా. ఇక వచ్చేసి గోమయం గురించి ఇక్కడ ఇంకో సూక్తి ఉన్నది, ఒక సూక్తి. ఆ సూక్తి ఏంటిది అనేసి అంటే గోమయే వసతే లక్ష్మి అనేసి అన్నారు. గోమయే వసతే లక్ష్మి అనేసి అంటే గోవు యొక్క ఈ యొక్క పేడ లోపల లక్ష్మీ నివాసం ఉంటుందని చెప్పారు ఇక్కడ. అంటే ఏ ఇండ్లలో అయితే అలుకులు అలుకుతున్నామో, ఏ ఇంట్లలో దాని గురించి పెయింట్ పెట్టుకుంటున్నామో అలాంటి ఇండ్లల్లో అంటే ఈ గోమయం ఉన్న ప్లేస్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుందని అర్థం. అయితే లక్ష్మీదేవి ఏ విధంగా ఉంటుందో ఒకసారి మోడర్న్ పద్ధతుల్లో మనం తెలుసుకుందాం.
ముందు కాలం లోపల దీని యొక్క పిడకలు చేసి ఇంధనంగా చేసుకునేవాళ్ళం. ఇప్పుడు దీన్ని బయోగ్యాస్ ప్లాంట్గా మనం చూసుకోవచ్చు. ఎప్పుడైతే ఈ యొక్క గోమయం ఉందో దాన్ని ప్లాంట్లలో వేసి దాని యొక్క గ్యాస్ తీసి గ్యాస్ని మనము యూజ్ చేసుకోవడం మొదలు పెట్టేస్తే దీన్ని కేజీల లెక్కన అమ్ముకున్నా కానీ మనకు రాబడి అధికంగా వస్తుంది. ఈ విధంగా మనం గోమయం నుంచి మనము ఈ ఆర్థికంగా ఉన్నతి సాధించవచ్చు. అదేవిధంగా గోమయం యొక్క ధూప్ స్టిక్స్ కానివ్వండి, తర్వాత దీంతోపాటు అగరబత్తులు కానివ్వండి, దీంతోపాటు మీకు గోమయానికి సంబంధించేసి పొడవాటి పిడకలు కానివ్వండి, కట్టెలు కానివ్వండి, ఇలా డిఫరెంట్ సైజెస్ లోపల గోమయంకి సంబంధించిన ప్రోడక్ట్స్ మార్కెట్లో విపరీతంగా మనకు వస్తున్నాయి, మేము చేస్తున్నాము. ఈ విధంగా చేసినా కానీ ఈ యొక్క గోమయం ద్వారా మనము ఆర్థికంగా ఎదగచ్చు. తర్వాత చేసి దీనిలో గోమూత్రము మరియు గోమయము, కొంచెము పెరుగు లేదంటే చల్ల మజ్జిగ, వీటితో పాటు కొంచెం బెల్లము ఇలా కలిపేసేసి ఒక డ్రమ్ములో మనము ఉంచగలిగి దాని యొక్క రసాన్ని మనము భూమిలో చేస్తే భూమిలో మొత్తము భూమి అంతా సారవంతంగా మనకు మారిపోతుంది. దీనికి కూడా యూజ్ చేసేది ఏంది అని అంటే ముఖ్యంగా ఈ యొక్క గోమయ రసం అన్నట్టు. ఈ విధంగా మనం చేసుకుంటా వెళ్ళిపోతే ఒక్క ఆవుతో 30 ఎకరాలని మనము పండించుకోవచ్చండి. ఈ విధంగా అధిక దిగుబడులు సాధించుకోవచ్చు. దీంతోపాటు ప్రకృతికి స్నేహపూర్వకంగా మనము ఉండవచ్చు. ఈ విధంగా మనము గోమయంని అద్భుతంగా మన నిత్య జీవితంలో వాడుకోవచ్చు. అయితే ఇంట్లో ఆక్సిజన్ కంటెంట్ మనకు తగ్గింది అనేసి అనుకున్నాం అనుకోండి, గోమయము పిడకలు చేసి దాని లోపల ఒక 2 నూనె చుక్కలు వేసేసినాం అనుకోండి, ఆక్సిజన్ లెవెల్స్ మన ఇంట్లో పెరిగిపోతాయి. అవే పిడకల్ని అధికంగా కాల్చిండ్రు అనుకోండి, గోమయ భస్మం తయారవుతుంది. ఈ గోమయ భస్మాన్ని కొద్దిగా ఒక 4 ఏళ్లతో ఎంత వస్తుందో అంత తీసుకొని ఒక బిందెలో మీరు పోసారనుకోండి రాత్రిపూట, పొద్దున నీళ్ళు మొత్తం డౌన్ అయిపోతాయి. అవి కలపండి భస్మాన్ని మంచిగా కలిపి కిందికి వచ్చేసరికి మిగిలిన నీళ్ళు ఏవైతే మీరు తాగుతారో ఫుల్లీ ఆల్కలైన్ వాటర్గా మారిపోతాయి. ఇలా మీరు తీసుకున్నారనుకోండి, శరీరంలో కావాల్సినంత, బాడీకి కావాల్సినంత ఊర్జా బలాన్ని మీకు అందిస్తుంది ఈ గోమయ భస్మము. ఓకేనా అండి? ఈరోజు ఈ గోమయం గురించి మనము డిస్కస్ చేసుకున్నామండి. మళ్ళీ కొన్ని టాపిక్స్లలో మళ్ళీ కొత్త టాపిక్స్తో మీ డాక్టర్ ఆనంద్ కుమార్, ఎండి పంచగవ్య. ఓం నమస్తే, వందే గోమాతరం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.